అమ్మగారు, అమ్మగారు,
ఏమంగా బాగున్నావా? కూర్చో.
చిన్నమ్మగారు పంపించారమ్మా.
దేనికి?
మీ మనవాణ్ణి ఉయ్యాల్లో వేస్తున్నారు.
అలాగా?
అందుకని రేపొద్దున ఏడు గంటలకి బాబుని తీసుకుని రామాలయానికి వస్తానన్నారమ్మా. మిమ్మల్ని పెద్దయ్య గారిని వచ్చి అక్షంతలేసి వెళ్ళమన్నారు.
ఎక్కడికి బాబుని తీసుకెళ్తున్నావు?
గుడికే.
అక్కర్లేదు, పూజారి ఎక్కడికి వస్తున్నాడు.
వచ్చేది పూజారి, దేవుడు కాదు కదా. నా బిడ్డకు కావాల్సింది దేవుడు ఆశీస్సులు.
నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తున్నావో దెయ్యాల దగ్గరికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసు.
తెలిస్తే అడగడం దేనికి?
ఆశ, నువ్వు చేస్తున్న పని నాకు ఇష్టం లేదు. నా దరిద్రం నాతోనే పోని. వీడు పుట్టడమే గొప్పింటి బిడ్డగా పుట్టాడు. ఆ దరిద్రపు నీడ వీడి మీద పడ్డానికి వీల్లేదు.
జీవి, వాళ్ళ నీడ కాదు దరిద్రం, నీ ఆలోచన దరిద్రం, నీ మనసు దరిద్రం.
ఏంటి కోడలు మనవాడు రాలేదు?
లేదమ్మగారు.
ఏ పెద్దాయన వద్దన్నారా?
ఆ రాలేదమ్మా.
మరి ఎవరు చెప్పు?
మీ బిడ్డేనమ్మా.
నా బిడ్డ?
అవునమ్మా. మీ దరిద్రం వారి బిడ్డకు రాకూడదని, వెళ్ళడానికి వీల్లేదని చిన్నమ్మగారిని కొట్టారమ్మా.